ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
Sir, A P రాజకీయాల్లో సీఎం జగన్ గారిపై దాడి ప్రకంపనలు సృష్టిస్తోంది. సార్, కొద్ది రోజుల క్రితం చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారే జగన్ గారిని చంపడానికి కుట్రలు జ జరుపుతున్నారు అనే టాక్ వచ్చింది. దాని తర్వాత మళ్ళీ ఒక ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళ పేరెంట్స్ కూడా మాకు సంబంధం లేదు, మీరు రమ్మంటేనే రెండు వందల యాభై రూపాయలు ఇచ్చి మగవాళ్ళకి రెండు వందల యాభై, ఆడవాళ్ళకి మూడు వందల యాభై ఇచ్చి రోడ్డు మీద ఆ జెండాలు పట్టుకొని నిల్చోమంటేనే మేము నిల్చున్నాము, నా కొడుకు కూడా పక్కనే ఉన్నాడు, నా కొడుకుని తీసుకొని వెళ్ళారు, మాకంత ధైర్యం ఎక్కడిది, ఆయన మీద రాయేసే అంత ధైర్యం ఎక్కడిదని వాళ్ళ అమ్మగారు చెప్తున్నారు. సో అసలు ఏంటి సార్, ఇప్పుడు మన గా విజ గాజువాకలో చంద్రబాబు గారి మీద రాళ్ళు విసరడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారి మీద రాళ్ళు విసరడం జరిగింది. ఏంటి అసలు ఈ దాడికి సంబంధించి ఆ విషయాలు ఏంటి చెప్పండి.
ఇక్కడ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయండి, దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు. గొప్ప దేశం భారతదేశం, నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజలు, దాంట్లో తొంభై ఎనిమిది కోట్ల మంది ఓటర్లు. ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్లో ఎందుకు రాళ్ళ దాడులు జరుగుతున్నాయి? ఈ రాళ్ళ దాడితో సెంటిమెంట్తో రేపు వర్కౌట్ అవుద్దా అంటే అది కాదు. సెంటిమెంట్ ఒక్కసారి పనిచేస్తుంది. ఇక్కడ ఎవరెవరి మీద దాడి చేసినా అది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి మీద ఒక ఆకతాయి వ్యక్తి గులకరాయితో కొట్టాడంటే దాని మీద ఆల్రెడీ ఛార్జ్షీటు ఐదుగురి మీద చేశారు. అబ్బాయిని సతీష్ అని పెట్టాడు, ఎవరు ఏ వన్ ఏ టూ బోండా ఉమాని పెడతామని చెప్పి అంటున్నారు.
బోండా ఉమా పవన్ కళ్యాణ్ గారు అనుచరులే అనే మాట అయితే వినిపిస్తోంది సార్. ఈ రోజు ఇంకొకరిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది.
బోండా ఉమా అనే వ్యక్తి టీడీపీలో ఉన్నాడండి. ఆయన అనుచరుడు కొడుకు సతీష ఎవరో ఏ వన్గా చూపించింది. ఇప్పుడు చట్టం దృష్టిలో ఎవరైనా దీనికి ప్రేరేపితమై ఉంటే ఆ ఎఫ్ఐఆర్లో నమోదు చేస్తారు. అతనితో పాటు ఇంకో నలుగురు ఉన్నారు. పలానా చోట నుంచి ఆ సింగ్నగర్ అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు కరెంటు కూడా లేదు, అప్పుడు దాడి చేశారన్నారు గులకరాయితో. చంపాలనే ఉద్దేశంతో దాడి చేశారని చెప్పి దాంట్లో పెట్టారు. ఒప్పుకున్నాడని కూడా చెప్తున్నారు వాసిరెడ్డి పద్మ లాంటి లాంటి వాళ్ళు. ఇప్పుడు విచారణ దశలో ఉన్నప్పుడు ఎవరు కూడా మాట్లాడకూడదు. రాయి వేస్తే వేసిన వ్యక్తిది తప్పే, ప్రజాస్వామ్యంలో అది ఎవరు కూడా ఆహ్వానించిన పరిణామం కాదు అది. జగన్మోహన్ రెడ్డి గారిని మీద దాడి చేసేటికి అంత ధైర్యం ఉందా అనేది ప్రతిపక్షాలు అంటున్నాయి. ఇక్కడ ఏంటంటే దీన్ని వీళ్ళ ప్రతిపక్షాల కుట్ర, ఇది చంద్రబాబు నాయుడు గారు పవన్ గారు చేశారని వీళ్ళు ఆరోపించినంత మాత్రాన అక్కడ ఎవరు చేశారనేది నిజం నిలకడగా తెలుస్తుంది అన్నట్టు విచారణ తెలుస్తుంది. దాని వెనక ఎవరు కుట్రున్నా ఎవరు బాధ్యత ఉన్నా వాళ్ళు శిక్ష పడాల్సిందే. ఈ రా ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు సరే దాడి జరిగిందండి, వాళ్ళు ఎవరైనా అరెస్ట్ చేశారు, రెండు రోజులు లేట్ అయినా ఆయన ఆ గాయానికి ప్లాస్టర్ వేసుకొని ఎలక్షన్లో కంటిన్యూగా ప్రచారం చేస్తున్నాడు. ప్రజలు చూస్తుంటారు అన్నీ కూడా. ఇప్పుడు పోలీస్ యంత్రాంగం ఏమైనట్టు?
సాక్షాత్తు ముఖ్యమంత్రిలో కూడా కాపాడుకోలేని డీజీపీ, ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏమవుతున్నట్టు, కలెక్టర్ వ్యవస్థ ఏమవుతున్నట్టు, అక్కడ ఆఫీసర్లు ప్రోటోకాల్ ప్రకారం ఎక్కడెక్కడ ఆ రోజు నుంచి విజయవాడ ప్రచారం చేస్తున్నప్పుడు ఏ డివిజన్ నుంచి ఏ డివిజన్కి వస్తున్నాడు, రూట్ మ్యాప్ తెలియదా? ముందే ప్రకటించినప్పుడు ఎందుకు పోలీసులు అక్కడ ఉండలా? ఎవరు తప్పు? శాంతి భద్రత కాపాడవలసిన బాధ్యత పోలీసులకు లేదంటారా? అది ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యవాదులు అంటున్న ప్రశ్న. అది చూడాల్సింది పోయి ఇప్పుడు సజ్జల రామకృష్ణ గారు మాట్లాడిన ఇంకో మాట్లాడినా చంపాలనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని ఎలా చంపాలనుకుంటారు సార్? ఆ హోదాలో ఉన్నప్పుడు సరే చంపాలనుకున్న వాళ్ళు ఎవరి ఇంటెన్షన్ ఉన్నా రేపు వాళ్ళు శిక్షార్హులే. అది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కావచ్చు, గాజువాకలో మీరన్నట్టు చంద్రబాబు నాయుడు గారి మీద రాలేసినా, తెనాలిలో పవన్ కళ్యాణ్ మీద రాలేసినా, ఎవరున్నా దీని వెనక ఏది ఈ ప్రజాస్వామ్యంలో బెదిరించి మేము అధికారంలో వస్తాం అనుకోవడం పొరపాటు. అది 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 ప్రజలు చూస్తూ ఉంటారు. ప్రజలు అంతిమంగా న్యాయ నిర్ణేతలు. అంతేగాని ఈ సంస్కృతి మంచిది పద్ధతి కాదు. ఈ ఆ పార్టీలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కావాలని చేస్తున్నారు వీళ్ళన్న మాత్రాన ఇప్పుడు ఎవరెవరు కావాలని చేసుకుంటారు ఇప్పుడు ఈ రోజుల్లో. ఇప్పుడు అది కనక తనకి తలకి కనకి కనతక తగిలితే జరగరాని జరిగితే ఏమైతే ఏమవుతుంది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి? అంత ఈజీ కాదు ఇక్కడ. ఇక్కడ ఎవరెవరు అంటే ఎవరైనా కానీ ఆకతాయిగా వేసారా, లేకపోతే వాళ్ళకి ఏదో ఇవ్వాల్సింది ఇవ్వలేదు వేసారా, ఎవరైనా చేసింది తప్పు తప్పే. అది జగన్మోహన్ రెడ్డి గారి పట్ల గులకరాయితో వేసినా ఏ చేసినా దాడి చేయటం అనేది భౌతిక దాడులు ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. అందులో పర్టికులర్గా ప్రథమ పౌరుడు గవర్నర్ ఉంటాడు, ఆ తర్వాత సీఎం గారు ఉంటారు. సీఎం పర్యటనలో ఆయన మీద గౌరవం అట్లా చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నట్టు, అక్కడ ఉన్న కార్యకర్తలు ఏం చేస్తున్నట్టు, పోలీస్ యంత్రాంగం ఏం చేస్తున్నట్టు, ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, ప్రభుత్వం కూడా దాని వెనక కన్సల్ట్ అక్కడున్న ఆఫీసర్స్ ఎవరైతే సెక్యూరిటీ వేశారో వాళ్ళని కూడా సస్పెండ్ చేయాల్సిన అవసరం ఇమీడియట్గా ఉంది. ఇక మీద అది జరగకుండా చూడాలి. అది చంద్రబాబు విషయమా, పవన్ కళ్యాణ్, ఇది రాజకీయ దుమారంతో ఒకరొకరి మీద ఇచ్చేసుకొని అసలు టాపిక్ డైవర్ట్ అవుతుంది. ప్రజలకి ప్రజలకు కావాల్సింది ఏంది? స్వచ్ఛమైన పరిపాలన. బటన్ నొక్కుతాం, పథకాలు ఇస్తున్నాం, మరి మళ్ళా మళ్ళీ why not one seventy five ఆయన వెళ్తున్నాడు. ఆయన దించండి, ఆయన పూర్తిగా చేయలేదు, పోలవరం పూర్తి చేయలేదు, జాబ్ క్యాలెండర్ లేదు, మద్యం వేర్లైపోతుందని వీళ్ళు వెళ్తున్నారు. ఎవరు అంతిమ నిర్ణేతలు అంటే ప్రజలే. ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులకి ఎవరు కూడా ఉపేక్షించరు. ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎందుకు జరుగుతున్నాయి? ఈరోజు రాళ్లతో స్టార్ట్ అయింది, రేపేమవుద్దో అనే భయంతో ప్రజలుంటే అది అది మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్యానికి. కాబట్టి వీళ్ళు ఎవరైనా కానీ ఒకరికొకరు విమర్శించుకునే ముందు దీన్ని ఒక ఒక ఇదిగా ఇట్లాంటి దాడులు కాకుండా ఏదైనా ఉంటే సమస్యని ప్రశ్నించాలి ముఖ్యమంత్రి గారిని. అదే సమయంలో ఆయన కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రతిపక్షాలకి ముఖ్యమంత్రిగా ఒక పెద్దగా రాష్ట్రానికి పెద్దగా ఆయన మీద కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఇది ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని చెప్పేసి వైసీపీ వాళ్ళు సెంటిమెంట్ కోసం ప్రయత్నం చేసిన అదే సమయంలో మాకు సంబంధం లేదని వీళ్ళు వీళ్ళే చేపించుకొని వీళ్ళన్న ప్రతిపక్షాలు, ఇవన్నీ కాదు. ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ పక్కన పెట్టి ఎలక్షన్లో మేము ఏం చేసాం, ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఏం చేసాం, మీరేం చేయబోతున్నారు, ప్రజలను అడగాలి. ప్రజలు ఆహ్వానిస్తే పథకాలు వెల్ఫేర్ స్కీమ్స్ వచ్చినాయి అని అను భావిస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసేయడానికి అవకాశం ఉంటుంది. కాదు మాకు స్పెషల్ స్టేటస్ రాలేదు, పోలవరం పూర్తి చేయలేదు, జాబ్ క్యాలెండర్ లేదు, తీర ప్రాంతం అంతా కూడా ఉద్యోగాలు లేవు, ఇవన్నీ చేయనప్పుడు మేము ఎందుకు ఓటేయాలని భావన కలిగి ప్రతిపక్షాలను నమ్మితే, పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాలు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నమ్మితే కనుక బీజేపీ ఎటుదిరిగి సెంటర్లో మళ్ళీ వస్తుందనే భావన ఉంది కాబట్టి ఈ కూటమికి ఓటేసే అవకాశం ఉంది. అప్పుడు కూటమికి వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు దిగి కూటమి అధికారంలో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది నిష్పక్షపాతంగా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు, అడిగే హక్కు పార్టీలకు ఉంటుంది. ఓటు వేసేది అంతిమంగా ఎవరు? ఓటరే. వాళ్ళ చేతుల్లోనే భవిష్యత్, రాష్ట్ర భవిష్యత్తు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.